ఇది చూడండి, నా మీషో అకౌంట్లో మైనస్ ఎంత ఉంది, ప్లస్ ఎంత ఉంది చూపిస్తాను మీకు. ఇది మైనస్ వన్ నైంటీ నైన్ అండి. నా అకౌంట్లో నుంచి కట్ అవుతుంది. ఏదో శారీ రిటర్న్ వచ్చింది, ఆ రిటర్న్కి గాను వన్ నైంటీ నైన్ ఈ శారీ రిటర్న్ వచ్చింది. మంగళగిరి పట్టు శారీ ఇది రిటర్న్ వచ్చింది, వన్ నైంటీ నైన్ పడింది ఛార్జ్. అలాగే టూ థౌజండ్ అనేది డిసెంబర్ సిక్స్టీన్కి నాకు అమౌంట్లో పడేది. అలాగే ఫిఫ్టీన్ హండ్రెడ్ డైలీ ఎంతో కొంత పడుతూ ఉంటుంది అని చెప్పాను కదా. ఇదేమో ఫైవ్ ఫార్టీ, దీనికి యాడ్ అవుతూ ఉంటుందండి. ఫస్ట్ ఏమో ఫైవ్ ఫార్టీ ఉంటుంది, ఆ తర్వాత రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ దీనికి ఇంకో అమౌంట్ యాడ్ అవుతుంది. అలా మూడు వేలు నాలుగు వేలు, ఇది ఇలా మూడు వేల నాలుగు వందల నలభై ఏడు రూపాయలు డిసెంబర్ పదకొండుకి ఏమో వస్తుంది. మళ్ళీ ఇంకో మైనస్ ఇక్కడ చూడండి, ఇది ఇంకో మైనస్ ఇక్కడ చూడండి త్రీ నైంటీ ఎయిట్, ఇది ఇంకో మైనస్ ఫోర్ ఎయిటీ ఇక్కడ రావాలి, ఇక్కడేమో పదమూడు వేలు రావాలి. ఇవన్నమాట మైనస్లు ప్లస్లు. ఈ మధ్య ఈ అకౌంట్లో మైనస్ ఎక్కువైందండి. ఈ కొత్త అకౌంటు జస్ట్ పంతొమ్మిది మంది ఫాలోవర్స్ ఉన్నారు, ఫోర్ పాయింట్ ఫోర్ రేటింగ్ ఉంది. ప్రతి ఒక్క ఇది స్టార్టింగ్లోనే ఒక టూ మంత్స్ అవుతుంది ఇది పెట్టేసి, నేను ఈ అకౌంట్ ఓపెన్ చేసి టూ మంత్స్ అవుతుంది. టూ మంత్స్లోనే ఫోర్ పాయింట్ ఫైవ్ ఉండేది అది నిన్న. ఈరోజు ఎందుకు వచ్చిందో మరి ఎవరైనా ఏమంటారు రివ్యూ ఇచ్చి ఉంటారు, శారీ అస్సలు బాగాలేదు అది ఇది అని చెప్పి, అందుకే వన్ స్టార్ తగ్గిపోయింది. ఫోర్ పాయింట్ ఫైవ్ స్టార్ రావడము అనేది చాలా రేర్. మనం ప్యూర్ క్వాలిటీ మెయింటైన్ చేస్తేనే అది సాధ్యము. ఇది స్టార్టింగ్ మన మీషో యాప్ కదా. ఇక్కడండి ఆర్డర్లు తీసుకునేది మనం. ఇది పెండింగ్ ఆర్డర్లు, మనకు ఆర్డర్ వస్తే అక్కడ కనిపిస్తుంది. అలాగే ఇక్కడ నుంచి మనం లేబుల్ డౌన్లోడ్ చేసుకొని, ఈరోజు ఏమీ లేవు అన్నీ ఇచ్చేసాను. ఇక్కడ నుంచి ఇక్కడికి తీసుకున్నాను, ప్యాకింగ్ చేశాను. మూడేమో ఉన్నాయి ఈకామ్ వాళ్ళవి, అన్నీ స్కాన్ చేశారు. కానీ ఈ మూడు ఎందుకు ఎందుకు స్కాన్ చేయలేదో ఇంకా ఇక్కడే ఉంది, రెడీ టు షిప్లోనే ఉంది. స్కాన్ చేశాక షిప్పుడు ఇక్కడికి వెళ్ళిపోతుంది. ఎక్స్ప్రెస్ బీస్ వాళ్ళవి ఈరోజు ఒక పదహైదు ఏమో ఇచ్చానండి నేను. ఇందులో నుంచి పదహైదు శారీస్ ఇచ్చాను. అందులో పన్నెండు వాళ్ళు స్కాన్ చేశారు, ఇంకా మూడు ఆపేశారు. మొత్తం ఎనిమిది ఈకామ్ ఎక్స్ప్రెస్ వాళ్ళవి వచ్చాయి మనకు. ఇక్కడగా ఎనిమిది ఈకామ్ ఎక్స్ప్రెస్ వాళ్ళవి వచ్చాయి, మూడు ఆపేశారు, ఐదు స్కాన్ చేసినట్టున్నారు. ఒక్కోసారి స్కాన్ అవ్వకపోయినా అలా ఆపుతూ ఉంటారు.
జలుబు షిప్పుడు వాళ్ళు స్కాన్ చేశాక షిప్పింగ్ ట్యాబ్లో ఉంటుంది. ఇది ఎన్ని రోజులు ఇక్కడ షిప్పింగ్ ట్యాబ్లో ఉంటుంది అంటే మన అకౌంట్కి ఇప్పుడు ఈ శారీ ఉంది కదా, ఈ శారీ అమౌంట్ మన అకౌంట్లోకి పడిపోయాక ఇక్కడ నుంచి మాయమవుతుంది. అలాగే క్యాన్సిల్, కస్టమర్ క్యాన్సిల్ చేసినా మనం క్యాన్సిల్ చేసినా ఇక్కడ ఉంటాయి. వాళ్ళు ఎప్పుడు క్యాన్సిల్ చేసుకుంటారంటే ఒక ఆర్డర్ చేశాక ఆర్డర్ పెట్టాక ఒక రెండు రోజులు మూడు రోజులు లేదా వెంటనే కూడా క్యాన్సిల్ చేసుకోవచ్చు, ఇక్కడికి వచ్చేస్తాయి. ఒకవేళ ఇక్కడ ఇక్కడ ఉందనుకోండి శారీ కస్టమర్ది రెడీ టు పెండింగ్లో ఉంటే కస్టమర్ క్యాన్సిల్ చేసినప్పుడు ఈ క్యాన్సిల్ లాస్ట్ ట్యాబ్లోకి వచ్చేస్తుంది. అలాగే రెడీ టు షిప్లో ఉన్నప్పుడు క్యాన్సిల్ చేయొచ్చు. ఇక్కడ షిప్పింగ్ అయ్యాక ఒకసారి డెలివరీ బాయ్ వచ్చి మన దగ్గర ఉన్న ప్రోడక్ట్ తీసుకొని స్కాన్ చేశారంటే ఇంకా కస్టమర్కి దాన్ని క్యాన్సిల్ చేయడానికి కుదరదు, కస్టమర్ తీసుకోవాల్సిందే. ఒకవేళ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాక ఓటీపీ చెప్పించుకొని క్యాన్సిల్ చేయించవచ్చు, అలా అవకాశం ఉంది. కానీ రెడీ టు షిప్లో ఉన్నప్పుడు క్యాన్సిల్ చేయొచ్చు, పెండింగ్లో ఉన్నప్పుడు క్యాన్సిల్ చేయొచ్చు. ఇక్కడికి వచ్చాక దాన్ని కస్టమర్ క్యాన్సిల్ చేయడానికి రాదు. అది మీషోలో మాత్రమే ఇలా ఉంటుంది. ఫ్లిప్కార్ట్లో అయితే మనం ఎప్పుడైనా క్యాన్సిల్ చేసుకోవచ్చు. అలా క్యాన్సిల్ అయినవన్నీ ఇక్కడ ఉంటాయి. ఇప్పుడు రిటర్న్స్ రిటర్న్స్ లోడ్ అవుతూ ఉంది. ఇప్పటిదాకా నాకు సెవెంటీన్ పర్సెంట్, వంద శాతంలో సెవెంటీన్ పర్సెంట్ ఉండండి customer return. Courier return, R T O customer return కాదు, ఇది కొరియర్ రిటర్న్ అండి. ఇప్పుడు చెప్పాను కదా, ఓటీపీ చెప్పించుకొని మధ్యలోనే ఆపేయడం అంటారు, మధ్యలోనే మన ప్రోడక్ట్ని మనకు పంపించేయడం ఆర్టీఓ రిటర్న్ అంటారు దాన్ని. మన ప్యాకింగ్ ఎలా చేసామో అలాగే మన ఇంటికి వస్తే అది ఆర్టీఓ రిటర్న్. అది పదిహేడు శాతం ఉంది నాకు వందకి. కస్టమర్ రిటర్న్ సెవెంటీన్ పర్సెంట్ ఉంది. సెవెంటీన్ ట్వంటీ పర్సెంట్ లోపు ఉండాలండి కస్టమర్ రిటర్న్. ట్వంటీ పర్సెంట్ దాటిందంటే కొంచెం నష్టాల్లో ఉన్నారని అర్థం. ఇప్పుడు రిటర్న్స్ అండి, మనం ఇక్కడ ఉన్నాం, కింది లైన్లో రిటర్న్స్ దగ్గర ఉన్నాం. పై లైన్లో రెండో పక్క రిటర్న్ ట్రాకింగ్ అని ఉంది కదా, అక్కడ ఉన్నాం. ఇక్కడ కూడా నాలుగు ఆప్షన్స్ ఉంటాయండి. ఇది చూడండి, ఇది ఫస్ట్ది మన రిటర్న్స్ వచ్చినప్పుడు కస్టమర్ రిటర్న్ చేయంగానే ఇందులోకి వస్తాయి. కస్టమర్ రిటర్న్ చేస్తారు కదా, ఇక్కడ ఉంటాయి. అవుట్ ఆఫ్ డెలివరీ కొరియర్ ఆఫీస్కి వస్తుంది కదా, అప్పుడు ఇక్కడ ఉంటాయి. ఇవన్నీ ఇవి రెండు కొరియర్ ఆఫీస్లో ఉన్నాయి నాది. ఒకటేమో డెలివరీ వాళ్ళు తెచ్చిస్తారు, ఇంకొకటేమో ఈకామ్ వాళ్ళు తెచ్చిస్తారు. చూడండి, ఫస్ట్ బాక్స్లో వచ్చిందంటే ఇక్కడ ఫస్ట్ బాక్స్ ఇది. ఈ ఫస్ట్ బాక్స్లో వస్తే కస్టమర్ రిటర్న్ పెట్టారు అని అర్థము. దీంట్లోకి వచ్చిందంటే కస్టమర్ రిటర్న్ పెట్టాక అది కొరియర్ ఆఫీస్కి చేరుకుంది అని అర్థము. ఇక్కడ డెలివరీడ్ డెలివరీడ్ ఇక్కడ ఆల్రెడీ మనకి ఇచ్చేశారు అని అర్థము. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమి అంటే ఈకామ్ ఎక్స్ప్రెస్ వాళ్ళు మాత్రమే ఇక్కడికి రానిచ్చుకోరు, ఇక్కడే ఉంటుంది. ఇక్కడే ఉన్నప్పుడు వాళ్ళు మనల్ని ఓటీపీ అడిగి అప్పుడు ఖచ్చితంగా ఈకామ్ ఎక్స్ప్రెస్ వాళ్ళు ఓటీపీ అడగకుండా ఇక్కడ డెలివరీడ్ అనే ఆప్షన్లోకి పంపించరు. కొంచెం వాళ్ళకి భయం ఎక్కువ, ఎందుకంటే కస్టమర్ మనం సేలర్ తీసుకొని కూడా ప్రోడక్ట్ని లేదు అని టికెట్ రేస్ చేస్తామేమో, కంప్లైంట్ చేస్తామేమో అనే భయం వాళ్ళకి. అందుకే ఇక్కడే ఉంటుంది. మనం ఓటీపీ చెప్పేదాకా ఇక్కడే ఇక్కడ ఉంటుంది ఈకామ్ వాళ్ళవి. ఇక్కడ డెలివరీ ఉంది కదా, వీళ్ళు ఏం చేసేస్తారు, డెలివరీ వాళ్ళు ఎక్స్ప్రెస్ బీస్ వాళ్ళు మనల్ని అడగకుండానే వాళ్ళు డెలివరీ ట్యాబ్లోకి పంపించేస్తారు. ఆ తర్వాత వాళ్ళు తెచ్చిస్తారు. డెలివరీ వాళ్ళు ఖచ్చితంగా తెచ్చిస్తారండి. అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళైతే కరెక్ట్గా ఉన్నారు, మరి మీ దగ్గర ఉన్న వాళ్ళు కరెక్ట్ ఉన్నారో లేదో అనేది మీరు చూసుకుంటేనే ఎప్పటికప్పుడు చెకింగ్ చేసుకొని ఇక్కడ ఇది చాలా ముఖ్యమైన విషయం. రిటర్న్ అనేది సేల్ చేసేది, ప్యాకింగ్ చేసేది ఇదే ముఖ్యం అనుకుంటారు, కానీ అబ్బా సేలర్కి ఇది కూడా ముఖ్యము, ఇది కూడా కాదు, ఇదే ముఖ్యము. డెలివరీ ట్యాబ్లోకి వచ్చాక మీరు దీన్ని స్క్రీన్ షాట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ అవుట్ ఆఫ్ డెలివరీ దగ్గరికి రాగానే ఒక మెసేజ్ వస్తుంది, అలాగే ఇక్కడికి రాగానే ఇంకో మెసేజ్ వస్తుంది. అప్పుడు మీరు ఎప్పటికప్పుడు చూసుకొని ఈ శారీస్ అన్నీ గుర్తు పెట్టుకొని మీకు ఏవి వచ్చాయి ఏవి రాలేదు అనేది గుర్తు పెట్టుకోవాలి, స్క్రీన్ షాట్ చేసి పెట్టుకోవాలి వాళ్ళు మనకి ఇచ్చేదాకా. డిసెంబర్ సిక్స్ ఇది నిన్న ఇచ్చేసి వెళ్ళారు నాకు. ఇది కూడా డిసెంబర్ సిక్స్. ఈ రెండు ఎక్స్ప్రెస్ బీస్ వాళ్ళు ఇచ్చేసారు కాబట్టి ఇది అయిపోయింది. ఇక్కడ ఇక్కడ ఏం లేదు. డిస్పాచ్ ఇక్కడ ఇవి రెండు మనకు సంబంధం లేదు. ఒకటి రెండు మూడు, ఈ మూడు మాత్రమే మనకు సంబంధం. ఎన్ని మెసేజ్లు వస్తాయేమో ఒక రోజుకి. ఇది అండి డెలివరీ. ఇక్కడ ఉన్నాము. ఇన్వెంటరీ, ఇన్వెంటరీ గురించి ఇంకొకసారి చెప్తాను, ఇప్పుడైతే వద్దు. అలాగే లాస్ట్ మెను అన్నమాట, ప్రైజింగ్. ఇది ఈ విషయం కూడా నేను మళ్ళీ వీడియో చూసి చేసి పెడతాను, ప్రైజింగ్ విషయము. ఇది చాలా పెద్ద విషయం అసలు, మన రిటర్న్ లాగే ఇది కూడా పెద్ద విషయము. పేమెంట్స్ చూసుకోవాలంటే ఇక్కడ ఇది పేమెంట్స్ ఆప్షను. ఇంత ఇప్పటిదాకా నాది ముప్పై నాలుగు వేలు అయిందండి. ఈ నలభై రోజులు యాభై రోజులు అవుతుందో వ్యాపారం, ముప్పై నాలుగు వేలు నాకు డబ్బులు వచ్చాయి. ఇరవై నాలుగు వేలు ఇంకా రావాల్సినవి ఉన్నాయి, ఇరవై వేలు నాకు రావాల్సినవి ఉన్నాయి. అలాగే ఈరోజు నిన్న ఇచ్చిన శారీస్వి యాడ్ అవ్వలేదు, యాడ్ అయిందో మరి తెలీదు.
యాడ్ అయిందండి. ఇదొక పదమూడు వేలు పదమూడు వేలు నిన్నది యాడ్ అయినట్టుంది. ఈ రోజు ఇది ఒక పదివేలు దాకా యాడ్ అవ్వాలి. మొత్తం కలిపి ఇంకో నలభై వేలు రావాలండి. నలభై నలభై ఐదు వేలు ఇక్కడ వచ్చేస్తుంది. రెండు మూడు రోజుల్లో ఇక్కడ యాడ్ అయిపోతుంది. ఇది యాభై వేలు అవ్వచ్చు నాకు తెలిసి. ఇదొక యాభై, అదొక ముప్పై నాలుగు, ఎనభై నాలుగు వేలు సేల్ చేశానండి ఈ రెండు నెలలు. రెండు నెలలు ఇంకా పూర్తి కాలేదు ఇది చేయించుకొని నేను. ఈ రెండు నెలల్లో యాభై వేల ఎనభై నాలుగు వేలు తొంభై వేలు దగ్గర అవుతుందండి. ఈ మైనస్లు పడ్డాయి కదా, మైనస్లు అన్నీ తీసేస్తే తొంభై నాలుగు వేలు దాకా నా అమౌంట్ అయితే వచ్చింది. అది ఆఫ్ అయిపోయింది, ఇంకా వీడియో చాలు అన్నట్టు. Thank you so much. వీడియోని లైక్ చేయండి.